సర్వేంద్రియాలున్నా సంకల్పం లేకపోతే అనుకున్నది సాధించలేం. అదే సంకల్పం ఆయుధమైతే ఎంతటి వైకల్యమైనా చిన్నబోవాల్సిందే, విజయం దాసోహం అవ్వాల్సిందే. పట్టుదల, ప్రతిభతో ఇదే విషయం అక్షర సత్యమని నిరూపిస్తున్నారు పల్నాడు జిల్లాకు చెందిన ఇద్దరు యువకులు. పేదరికం పెట్టిన పరీక్షలు అధిగమిస్తూ వైకల్యం వల్ల ఎదురైన అవమానాలకు బదులు చెబుతూ ప్రాణమైన క్రికెట్లో సత్తా చాటుతున్నారు. హేళన చేసిన వారి నుంచే అభినందనలు అందుకుంటున్న ఆ క్రికెటర్స్ కథ ఇది.
క్రికెట్ భారతీయులకు పరిచయం అవసరం లేని క్రీడ. అలాంటి ఆటలో ఔరా అనిపిస్తున్నారు ఈ క్రీడాకారులు. వీరికున్న ప్రతికూలతతో తోటి మిత్రులే కలిసి ఆడలేదు. తెలిసిన వారు మీరేం ఆడతారని హేళనలు చేశారు. అయినా సరే సాధించాలనే పట్టుదల పెంచుకుని ప్రయత్నించారు. ఫలితంగా రాష్ట్ర, జాతీయ దివ్యాంగుల క్రికెట్ జట్ల విజయాల్లో కీలక పాత్ర పోషించేలా ఎదిగారు. పల్నాడు జిల్లా ఎడ్లపాడుకు చెందిన రఘుకి పుట్టుకతోనే వినికిడి సమస్య ఉంది. మాటలు రావు. తండ్రి శ్రీనివాసరాజు లారీ డ్రైవర్. ఎలాగోలా కష్టపడి చదువుకుందామంటే తోటి విద్యార్థుల నుంచి హేళనలు ఎదుర్కొన్నాడు. దాంతో తిరుపతి దేవస్థానం వారి ప్రత్యేక పాఠశాలలో చేరాడు. ఆ సమయంలో క్రికెట్పై ఆసక్తి పెంచుకున్నాడు. అది గమనించి స్కూల్ జట్టులోకి రఘును తీసుకున్నారు. వాళ్ల నమ్మకాన్ని నిలబెడుతూ ప్రతి మ్యాచ్లో రాణించాడు. ఏకంగా రాష్ట్రస్థాయి బధిరుల జట్టుకి ఎంపికయ్యాడు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా డిగ్రీ చదువుకుంటూనే పార్ట్ టైంగా ఉద్యోగం చేశాడు రఘు. అంత ఒత్తిడి సమయంలోనూ తెల్లవారుజామునే లేచి క్రికెట్ సాధన చేశాడు. స్థానిక మ్యాచుల్లో గెలుచుకున్న పారితోషికం దాచుకుని తెలంగాణలో జరిగిన బధిరుల క్రికెట్ పోటీలకు వెళ్లాడు. అక్కడ బౌలింగ్లో మెరుపు ప్రదర్శన ఇవ్వడంతో నిర్వాహకులు ఆంధ్ర తరపున ప్రత్యేక రంజీ పోటీలకు ఎంపిక చేశారు. అలా రెండు వేల పదిహేడులో ఇరవై రెండేళ్లకే రాష్ట్ర జట్టుకి ఎంపికవడమే కాదు, కెప్టెన్ కూడా అయ్యాడు.
జిల్లాల వారీగా ఆడిన తర్వాత నన్ను దేశవాళీగా తీసుకున్నారు. అది దేశవాళీలో ఏడు డిస్టిక్ల్లో ఏడు కప్పులు గెలుచుకొచ్చాను. ఏడు కప్పుల్లో ఇప్పుడు నాలుగు మ్యాచ్లకి క్యాప్టెన్గా నన్ను ఎన్నుకున్నారు. తర్వాత జనరల్ సెక్రటరీగా చేశారు. ఫ్రెండ్స్ అందరూ కలిసి మనం మేము ఒక టీముగా ఏర్పడి ఆటలు మొదలుపెట్టాం. ఆర్ఆర్ స్కూల్లో ప్రాక్టీస్ చేయటం అట్లా నేర్చుకున్నాం. ఎవరి సపోర్టు సహకారాలు లేకపోయినా మా స్వతంత్రంగా మేము ఎదిగాం. మా నాన్నగారు నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. నేను ఏది ఆడినా కానీ నాకు సపోర్ట్గా నిలబడి అండగా నిలబడ్డారు. ఆయన కష్టంతో నేను ఇంత దూరం ఎదిగాను.
తల్లిదండ్రులుగా సపోర్ట్ వల్ల నాకు ఏ దిగులు లేకుండా నేను ఫ్రీగా ఇంతవరకు రాగలిగాను. తోటి పిల్లలు వీడిని హేళన చేసి పక్కకి పంపించేసినా కానీ పట్టుదలతోటి ఆడి అట్లా క్రికెట్ ఆడుకుంటూ ఏడు స్టేట్లు ఎనిమిది స్టేట్లకు ఆడి అందులో ఐదు కప్పులు గెలుచుకొచ్చారు. ఐదు కప్పులు గెలుచుకొచ్చారు, ఇది చేశారు. ప్రభుత్వం సహకరిస్తే వాడు ఇంకా ఇండియన్కి ఆడాలని కోరికాడికి.
బ్యాటర్గా రాణిస్తున్న సిలివేరు వేణుది పల్నాడు జిల్లా చిలకలూరుపేట పక్కన ఉన్న బొప్పూడి గ్రామం. చిన్నతనంలో తండ్రి స్థానిక పాఠశాలలో చేర్పించడానికి వెళితే ఉపాధ్యాయులు మీ అబ్బాయికి వినపడదు, మాట్లాడలేడు, అతడికి పాఠాలు చెప్పడం మా వల్ల కాదన్నారు. వేణును ప్రత్యేక పాఠశాలకు పంపే స్తోమత లేక ఏడో తరగతి వరకు ఓ మాస్టర్ వద్ద ట్యూషన్ చెప్పించారు. తన కాళ్ల మీద నిలబడేందుకు టైలరింగ్ షాప్లో చేర్పించారు. అప్పుడే పక్కన గ్రౌండ్లో ఫ్రెండ్స్ క్రికెట్ ఆడడం చూసి మక్కువ పెంచుకున్నాడు వేణు. కాని ఆడేందుకు వెళితే సూటిపోటి మాటలే వినిపించేవి. ఎవ్వరేమనుకుంటే ఏంటి, తనను తాను నిరూపించుకోవాలని ధైర్యంగా అడుగేశాడు వేణు. తెల్లవారే నిద్రలేచి ఒక్కడే సాధన చేసేవాడు. ఆట కోసం అతడి పట్టుదల, ప్రతిభను చూసి జట్టులో ఎవరైనా రాకపోతే అవకాశం ఇచ్చేవారు. అలా మొదలైన వేణు క్రికెట్ ప్రయాణం బ్యాటింగ్, బౌలింగ్లో రాణించడంతో జిల్లా, జోన్, రాష్ట్ర స్థాయికి చేరింది. రెండు వేల పదిహేడులో జిల్లా స్థాయి జట్టుకు ఎంపికై సత్తా చాటాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఇండియన్ డెఫ్ అసోసియేషన్లో ఆంధ్రప్రదేశ్ జట్టు తరపున అరంగేట్రం చేశాడు.
మన మన దేశానికి కానీ, మన ఇండియా కానీ, మన దేశం, మన ప్రభుత్వానికి పేరు తే తేగలను, తెచ్చి పెట్టగలను. నాకు ప్రభుత్వం కానీ ఎవరన్నా దాతల సహాయం ఇచ్చినా సరే నేను మన దేశానికి పేరు తెచ్చి నిలబెడతాను అని నా కోరిక. బ్యాడ్మింటన్ ఆట అంటే నాకు బాగా పట్టుదల. క్రికెట్ క్రికెట్ అంటే నాకు బాగా పట్టుదల. దానివల్ల మన గవర్నమెంట్ నన్ను ప్రోత్సహించగలదా అని నా ఆలోచన. టాటా పల్లెటూరు నుంచి మండలం స్థాయికి వెళ్ళాడు, మండలం స్థాయి నుంచి జిల్లా స్థాయికి పోయాడు, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళాడు. ఇండియా నుంచి దుబాయ్ వెళ్ళాలని ఒకసారి వచ్చింది. మాకు ఆర్థిక స్తోమత వల్ల మేము పంపలేక వెళ్ళాము, ఆపేసాము. ఎవరన్నా దాతలు సహకరిస్తే వాళ్ళ ద్వారాగా అబ్బాయి కోరిక పైకి వెళ్ళి ఆడాలని ఇండియా తరపున.
ముంబై, ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు సహా వివిధ రాష్ట్రాల్లో జరిగిన పోటీల్లో ఆడిన ఐదు సార్లు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు రఘు. ఇప్పటి వరకు ఇరవై మ్యాచ్లకు కెప్టెన్గా వ్యవహరించి పదమూడు మ్యాచ్ల్ని విజయ పథంలో నిలిపాడు. I D C A national cricket championship for deaf పోటీల్లో డెబ్బై తొమ్మిది బంతుల్లో యాభై మూడు పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు వేణు. తర్వాత ప్రతి అవకాశాన్ని ఒడిసిపట్టుకుంటూ వన్డే, టీ ట్వంటీ మ్యాచుల్లోనూ ప్రతిభ చూపించాడు. ఇప్పటి వరకు అరవై మ్యాచ్లు ఆడి ఇరవై ఒక్కసార్లు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. రెక్కాడితే కాని డొక్కాడని కడు పేదరికం నుంచి వచ్చిన రఘు, వేణు వైకల్యానికి ఎదురు నిలిచి ఉత్తమ క్రీడాకారులుగా ఎదగడం పట్ల స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వారికి ఆర్థిక చేయూత అందించి మరిన్ని విజయాలు సాధించేందుకు దోహదపడాలని కోరుతున్నారు.
ఇద్దరు పుట్టుకతోనే వికలాంగులు. అలాంటి వ్యక్తులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ప్రోత్సహించేసి క్రీడా రంగంలో వాళ్ళిద్దరూ క్రికెట్ క్రికెట్లో మంచి పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే పేదవారై పుట్టి కూడా దేశానికి ఏదో సాధించాలనే ఉద్దేశంతో పొట్టివిడని విక్రమార్కుల్లాగా ఇద్దరూ కష్టపడి పనిచేస్తున్నారు. మాకు కూడా చాలా ఆనందకరము, ఎందుకంటే దేశానికి గర్వకారమైన విషయం.
వైకల్యాన్ని ఈరోజు జయించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్లో రాణించే విధంగా రాష్ట్ర స్థాయిలో క్రికెట్ పోటీలలో ఎనిమిది రాష్ట్రాలలో జాతీయ స్థాయిలో క్రికెట్ పోటీలలో పాల్గొని విజయవంతంగా ఈరోజు గుంటూరు జిల్లా ఎడ్లపాడు గ్రామానికి పేరు తీసుకొని వచ్చి వారు ఇంకా ప్రోత్సాహకారం అందిస్తే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వారి ప్రతిభని మెరుగుపరుచుకొని అంతర్జాతీయ వేదికపై వాళ్ళు రాణించే విధంగా దాతలు, ప్రభుత్వాలు వారికి సహకరించి వారి ప్రతిభని నిరూపింప చేయాలని కోరుతున్నాము.
ఆర్థిక ఇబ్బందులు పడుతూ వస్తున్నా అంతులేని ప్రతిభతో బధిరుల క్రికెట్లో మేటి ఆటగాళ్లుగా నిలుస్తున్నారు ఈ యువకులు. గల్లీ క్రికెట్లో అవమానాలు పడ్డా పట్టించుకోకుండా పట్టుదలతో సాధన చేశారు. రాష్ట్ర, జాతీయ జట్టులో ప్రధాన పాత్ర పోషించారు. ఇదే ఆత్మవిశ్వాసంతో భారత్ తరపున ఆడి ఖచ్చితంగా ప్రపంచకప్ అందిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
విధి వైకల్యం రూపంలో యార్కర్లు వేసిన, పేదరికం అవరోధాల రూపంలో పదే పదే బౌన్సర్లు వేసిన ఈ యువ క్రీడాకారులు అదరలేదు, బెదరలేదు. అవమానాలు, అవహేళనకు ఎదురు నిలిచి ఆత్మవిశ్వాసమే ఆయుధంగా ముందుకు సాగుతున్నారు పల్నాడు జిల్లా చెందిన ఈ దివ్యాంగ క్రీడాకారులు. రాష్ట్ర స్థాయిలో జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ అనేక విజయాల కీలక పాత్ర పోషిస్తున్నారు. రఘు బౌలర్గా, వేణు బ్యాట్స్మెన్గా జాతీయ జట్టుకి అర్హత సాధించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.